గొల్ల చలపతి ఆయన కొడుకు గొల్ల వెంకటేశ్వర్లు ఈ కుర్రాడిను చూస్తే మూగు కుర్రాడు ఏమీ చేయలేడు ఎవరిన తీసుకుపోవాలి నేను వచ్చిన తర్వాత ఇలాంటి వాళ్ళకందరికీ ఆరు వేల రూపాయలు పింఛన పెంచాను మూడు వేల నుంచి దానివల్ల ఆ కుర్రాడికి రోజు ఈ పెంచిన వల్ల కొంతవరకు వెసులుబాటు వచ్చింది వాళ్ళ తల్లి ఇక్కడ లేదు డబ్బుల కోసం గల్ఫ్ కెళ్ళింది అక్కడ మూడు వేలు నాలుగు వేలు సంపాదించి ఆ డబ్బులు పంపిస్తుంది అంటే ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని మీరు చూడాలి కన్న బిడ్డను ఏ తల్లి వదిలిపెడదు కానీ వెసులుబాటు లేదు కాబట్టి ఆ డబ్బులు పంపిస్తే వాళ్ళ అత్త అత్తామామూలు వాళ్ళు చూసుకుంటారని చెప్పే ఉద్దేశంతో వదిలిపెట్టి అక్కడికి వెళ్లే పరిస్థితికి వచ్చింది ఇప్పుడు ఆ కుర్రాడికి నేను ఆలోచించాను కనీసం ఇంట్లో ఉండాలి వస్తే ఎవరన్నా మొయ్యాలి అందుకే నేను ఆలోచించి ఈ ట్రై సైకిల్ పెట్టి పెట్టి నలభై ఐదు వేల రూపాయలతో ఈ రోజే శాంక్షన్ చేసి అతనికి ఇచ్చాను పాప మొగోడు ఆనందం చూస్తే నా కళ్లలో నీళ్లు వచ్చే పరిస్థితి వచ్చింది నా జన్మ చరితార్థం అయిందని అది చూసినప్పుడు నా కోసం ఈ ట్రై సైకిల్ ఇచ్చారు నేను కూడా ఊరంతా తిరగచ్చు అనే ఆలోచన కుర్రాడికి వచ్చిందంటే అది మానవత్వంతో ప్రభుత్వం పనిచేయాల్సిన విధానం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా